విడిచిపెట్టిపోవాలి. అక్కడ కరీంనగర్ రోడ్లో ఒక హాల్లో మీటింగ్ పెట్టుకున్నాం. ఓ దిక్కు నేనేడువా, ఓ దిక్కు హాల్ మొత్తం ఏడువా, అందరం కూడా ఒక పది నిమిషాలు ఏడిచినాం. ఆ తర్వాత ఉప ఎన్నికలలో నేను తీసుకొచ్చి ఒక ఆరు అడుగుల బుల్లెట్ను హరీష్ని మీకు అప్పగిస్తే బ్రహ్మాండంగా నేను ఊహించిన దానికంటే ఎన్నో రెట్లు బ్రహ్మాండంగా హరీష్ పనిచేసి నా మాట నిలబెట్టినాడు, మీ గౌరవాన్ని కాపాడినాడు. హరీష్ రావు మీద మంచి మాట వినాలే. హరీష్ రావు మీద మన ఎమ్మెల్యేలలో మన మంత్రులలో ఒక జోక్ ఉన్నది. జోక్ ఏంటంటే, హరీష్ అటు తిరుగుతాడు ఇటు తిరుగుతాడు, యానన్న ఒక తట్టడి పెండగానే పడితే కొంచెం పోయి సిద్దిపేటలు వేసుకుంటాడు అని చెప్పి చెప్తారు. అంటే ఆయన టైంలో మంత్రిగా అయిన నాటి నుంచి నేటి దాకా ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఈ ప్రాంతానికి తేవడంలో అద్భుతమైనటువంటి కృషి. నిజంగా హరీష్ జాగాలో నేను ఎమ్మెల్యేగా ఉన్నా అంత చేయగలుగుతున్నో లేదో నాకు తెలియదు, అంత బ్రహ్మాండంగా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నాడు. నేను ఇంతకన్నా ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఇలా సిద్దిపేటకు నీళ్ళు వచ్చినా, సిద్దిపేటకు రైలు వచ్చినా, సిద్దిపేటకి ఇలా రాందేంది లేనిదేంది అని నేను అడుగుతా ఉన్నా. గోదావరి జలాలు వచ్చినాయి, ఎండాకాలంలో మీ చెక్ డ్యాములు మీ చెరువులన్నీ మత్తలు దుంకుతా ఉన్నాయి. ఒకనాడు కన్నీరు గార్చిన తెలంగాణలో, కన్నీరు గార్చిన సిద్దిపేట ప్రాంతంలో చెక్ డ్యాములన్నీ బ్రహ్మాండంగా పన్నీరు గారినట్టుగా మత్తలు దుంకుతూ ఉంటే ఆ ఫోటోలు చూసుకుంటూ నేను అద్భుతంగా హైదరాబాద్లో సంతోషపడతా ఉన్నాను. ఎప్పుడు హెలికాప్టర్లు పోయినా, ఆ హుస్నాబాద్ పోయినా, ఇంకోటి పోయినా, పక్క పక్కన పోతుంటే నంగునూరు పెద్దవాగు మీద చెక్ డ్యాములు చూసి బ్రహ్మాండంగా మనసు పులకించిపోతా. మొన్న నా ఎంబడి హరీష్ నేను హుస్నాబాద్ పోతుంటే కూడా మిత్రుడు దేశభక్తి శ్రీనివాస్ కూడా ఉండే, అగో హరీష్ నీ నీ పెద్దవాగు నీ నంగునూరు అని చెప్పి నేనే చూపెట్టడం జరిగింది. ఇవాళ కూడా అవి నిండుకుండల్లాగా ఉన్నాయి. సిద్దిపేటకు ఒకటే ఒకటి తక్కువ ఉన్నదే, అది గాలి మోటార్ రావాలి. మంచినీళ్ళు వచ్చినాయి, నీళ్లు వచ్చినాయి, అధికారం వచ్చింది, గౌరవం వచ్చింది, మెడికల్ కళాశాల వచ్చింది, ఇరికోట దగ్గర మినీ యూనివర్సిటీ కూడా వస్తూ ఉంది, ఇంకా చాలా ఇన్స్టిట్యూషన్లు వస్తూ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజీలు వస్తూ ఉన్నాయి. సిద్దిపేట హైదరాబాద్కు చాలా సమీప ప్రాంతం. యువతల పక్క ఉన్నటువంటి ఆ కంటోన్మెంట్ దాటితే డెబ్బై ఆరు డెబ్బై ఏడు కిలోమీటర్ల సిద్దిపేట ఉంటుంది. సిద్దిపేటకు హరీష్ రావు పట్టుబట్టి IT hub కూడా తెచ్చినాడు. రాబోయే రోజులలో ఒక అద్భుతమైనటువంటి వజ్రం తునకలాగా తెలంగాణ ప్రాంతంలోనే సిద్దిపేట తయారవుతుందని చెప్పి నేను మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఆ విధంగా చాలా అద్భుతంగా ముందుకు పోతుంది. నేను స్టేజ్ ఎక్కకన్నా ముందు నేను బస్సులో కూర్చుంటే వింటామంటే మిత్రుడు దేశభక్తి శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు. నాకు డౌట్ లేదు, నేను మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు.
తెలంగాణ రాష్ట్రంలోనే సిద్దిపేట అంటే ఒక ప్రత్యేకత, ఒక గౌరవం మీరు పోయిన ఎలక్షన్లే సాధించి చూపెట్టినారు. హరీష్ రావుకు ఒక లక్ష మెజార్టీ, లక్ష పైచీలకు మెజార్టీ ఇచ్చి బ్రహ్మాండమైన రికార్డు మీరు నెలకొల్పినారు. మీ అందరు నేను కోరేది ఒకటే, హరీష్ రావు పనితనం కానీ మన సిద్దిపేట పటుత్వం కానీ మళ్ళా ఒకసారి ఆ రికార్డు సిద్దిపేటకే దక్కాలే, ఇంకా భారీ మెజార్టీతో ఈసారి హరీష్ని మీరు గెలిపించాలని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. అనేక కార్యక్రమాలు చేసినాం. ఊరూరికి నా మిత్రులు ఉండేవాళ్ళు, వాళ్ళందరితో కలిసి చేసినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇలా దళిత బంధు తీసుకొని వచ్చినాం. ఆ దళిత బంధుకు ప్రేరణ కూడా మన గ్రామం నుంచి, రామంచ గ్రామం నుంచి వచ్చినటువంటి ఒక దళిత ఆడబిడ్డాన్ని మనవి చేస్తూ ఉన్నాం. సిద్దిపేటలో నేను ఉండే ఇల్లు మీ అందరికీ తెలుసు. నేను మిట్టపల్లికి పోవాలి, పోతా ఉన్నా. మా రామకృష్ణ ఏదో కార్యక్రమం పెడితే అక్కడ పోతా ఉన్నాం. బయటికి వెళ్తా ఉన్నా నేను కారెక్కడానికి ఒక దళిత బిడ్డ వచ్చి నా కాళ్ళ మీద పడ్డది. ఏమైందమ్మా అంటే, ఏం లేదు సార్, బిడ్డ పెళ్ళి ఎత్తిపోయేటట్టున్నది. ఎందుకు ఎత్తిపోద్దామ్మా అంటే, మేము ఆ సైకిల్ పెడతాను ఒప్పుకున్నాం, సైకిల్కి డబ్బులు వెళ్తలేవు, తెల్లారితే పెళ్ళి ఉన్నది, ఎత్తిపోయేటట్టు ఎత్తి. సరే ఆలోచన చేసి పాపం ఇబ్బంది ఉన్నదని చెప్పి ఎంత ఇద్దామంటే, అప్పుడు అట్లాస్ సైకిల్ అని ఉండేది, ఇప్పుడు ఉన్నదో లేదో నాకు తెలియదు. అట్లాస్ సైకిల్ అని ఉంటుంది, దానికి పంతొమ్మిది వందల రూపాయలు అయితే నా గన్మే అని చెప్పినాడు. అప్పుడే పంతొమ్మిది వందల రూపాయలు ఇచ్చి తెచ్చిపెట్టు అమ్మాయికి అని చెప్పిన నేను. చెప్పి నేను అన్నా, ఒక మాట అన్నా, వాడు ఎవడు బుద్ధి లేనోడు నీ బిడ్డను చేసుకుంటాడు, మంచిగా బంగారం వల్ల బిడ్డనిస్తే బిడ్డను చేసుకుంటుండా లేకపోతే సైకిల్ పెళ్లి చేసుకుంటాడా అని అడిగింది. అయితే గమ్మత్ ఏంటంటే ఆ పిల్లగాడు కూడా ఆమె కూడా వచ్చిండు, ఆ చెట్టు కింద వచ్చిండు సార్, ఆయన కూడా నిలబడ్డాడు అన్నది. ఇక రా రా నేను దగ్గరికి పిలిచిన, దగ్గరికి పిలిచి ఏమైనా నీకు బుద్ధి లేదా, మంచిగా ఇంత మంచి పిల్లని ఇస్తుంటే అమ్మాయిని చేసుకుంటావా సైకిల్ని చేసుకుంటావా అంటే, సార్ నా విమానంగా సార్ నాకు చేసుకోమని అన్నది, కానీ మా అయ్యే ఇడుగుండి సార్ అన్నాడు. సరే అని చెప్పి సైకిల్ కొనిచ్చినాం. కొనిచ్చిన తర్వాత నేను మిట్టపల్లి పోయి కార్యక్రమం చూసుకొని మళ్ళీ మూడు గంటల ప్రాంతంలో వచ్చాను. ఆమె వెళ్ళిపోయిందని నేను అనుకున్నా, కానీ ఉన్నది. ఏం చేసింది, పసుపు కుంకుమ కొబ్బరికాయ పట్టుకొని నిల్చున్నది. ఇదెందుకమ్మా అంటే, నువ్వు కొబ్బరికాయ కొట్టాలి సైకిల్కు, నీ చెయ్యి మంచిది, దాంతోనే నేను పోతాను. నేను వచ్చి కొబ్బరికాయ కొట్టిన, నాయకులందరూ ఉన్నారు మనోళ్ళు. కొబ్బరికాయ కొడితే సీన్ ఎంత అందంగా ఉండే అంటే, ఆ అల్లుడు దొక్కుతున్నాడు, అల్లుని భార్య ముందర కూర్చున్నది, అత్త వెనుక కూర్చున్నది, ఆ ఒక్కటే ఆ ఒక్కటే సైకిల్ మీద ముగ్గురు కలిసిపోతూ ఉంటే మన నాయకులందరూ కూడా బ్రహ్మాండంగా సపోర్ట్ కొట్టి వాళ్ళందరికీ ఉత్సాహపరిచి పంపినారు. ఇటువంటి ఎన్నో సంఘటనలు.
అంటే దళితుల పరిస్థితి బాగలేదు కాబట్టి, ఈ దిక్కుమాలిన దరిద్రం కాంగ్రెస్ స్వతంత్రం వచ్చిన నుంచే వాళ్ళ అభివృద్ధి కోసం పనిచేయలేదు కాబట్టి ఒక మంచి స్కీమ్ తేవాలని చెప్పి ఇట్లాంటి సిద్దిపేటలో కలిగినటువంటి అనేక అనుభవాలు వాటి గుణపాఠంగా తీసుకొని దళిత బంధు కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినాం. నేను తెలంగాణ దళిత సమాజానికి ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఒకటే రోజు చేయలేం. సంవత్సరానికి యాభై వేల కుటుంబాలు, లక్ష కుటుంబాలు, క్రమక్రమంగా ప్రతి కుటుంబానికి దళిత బంధు అందే వరకు ప్రాణం పోయినా సరే కేసీఆర్ రాజీ పడడని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. కొన్ని కొన్ని లాభాలు ఇప్పుడు బీసీలకు, బీసీలలో ఉండే వృత్తి పని వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా మునిగిపోయి ఉన్నారు వాళ్ళు. విశ్వబ్రాహ్మలు కావచ్చు, రజక సోదరులు కావచ్చు, నాయి బ్రాహ్మణ సోదరులు కావచ్చు, వాళ్ళ వృత్తి పనులలో కొంత ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ కొంత కరెంటు ఫ్రీగా ఇచ్చినాం. కొంచెం మేలైన వస్తువులు కొనుక్కోవడానికి, మోడర్న్ సెలూన్ పెట్టుకోవడానికి ఒక లక్ష రూపాయల చొప్పున మనం ఇస్తూ ఉన్నాం. అది అయిపోలేదు, దయచేసి ఎవరు అపోహకు గురి కావద్దు. అది నిరంతరం కొనసాగుతుంది, ప్రతి ఇంటికి అందే వరకు కొనసాగుతూనే ఉంటుంది. ఆ రకంగా ముందుకు పోదామని మనవి చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నప్పుడు ఎన్నో ప్రయోగాలు, మగ్దుంపూర్కు పోయినాం, రోడ్డు బాగలేదన్నారు, తెల్లారే పోయి డేరా దించినాం, శ్రమదానం చేసి రోడ్డు వేసేసినాం. రాముని పట్లకు పోయినాం, ఆదర్శ గ్రామం చేయాలనుకున్నాం, బ్రహ్మాండంగా ఆ ఊర్లో చాలా రోజులు గడిపి కొంత కార్యక్రమాన్ని చేసినాం. అట్లా నేను చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి, అనేక విషయాలు ఉన్నాయి. ఇలా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ భారతదేశానికి తలమానికమైతే సిద్దిపేట నియోజకవర్గం యావత్తు తెలంగాణకే తలమానికంగా ఈరోజు హరీష్ నాయకత్వంలో ముందుకు పోతా ఉంది. మనకు జిల్లా చేసుకున్న తర్వాత చాలా బాధలు పోయినాయి. ఇలా మనకు రైలు వచ్చేసింది, అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. గొప్ప వర్తక వ్యాపార వాణిజ్య కేంద్రంగా, I T కేంద్రంగా, కాలుష్యం లేని పరిశ్రమల కేంద్రంగా, గొప్ప ధాన్యం పండించేటువంటి అద్భుతమైన వ్యవసాయ క్షేత్రంగా సిద్దిపేట ఎదగడం చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మీరు ఇదే రకంగా మరొక్కసారి అద్భుతంగా హరీష్ని దీవించి మీ మీ యొక్క మెజార్టీని మీరే తిరగరాసి బ్రహ్మాండంగా విజయం సాధించేటట్టు కారు గుర్తుకే ఓటేయాలని మనవి చేస్తూ.